గ్రీకు జానపద కథ మాట్లాడని రాజకుమార్తె. ఒక అందమైన రాజకుమార్తె చిత్తరువు చూసి ఒక రాజకుమారుడు మోహించి ఆమెనే పెళ్లాడతానని ప్రతిజ్ఞ చేశాడు. అతని మిత్రులు అతన్ని ఆ ప్రయత్నం నుంచి విరమించుకోమని హెచ్చరించారు. ఎందుచేతనంటే ఆ రాజకుమార్తెను పెళ్లాడతామని చాలామంది బయలుదేరి వెళ్ళి మళ్లీ తిరిగి రాలేదట. ఈ హెచ్చరిక రాజకుమారుడి చెవికెక్కలేదు. అతను ఆరు నూరైనా ఆ రాజకుమార్తెను పెళ్లాడడానికే నిశ్చయించుకుని ఆమె ఉండే దూరదేశానికి ప్రయాణమై వెళ్ళాడు. అతను ఆ దేశపు రాజధానిలో అడుగు పెట్టగానే ఒక చిన్న గుంపు కనపడింది. ఆ గుంపు మధ్య ఒక మనిషి తన చేతిలో ఒక పంజరాన్ని పట్టుకుని అందులో ఉన్న పక్షిని వేలం వేస్తున్నాడు. రాజకుమారుడు అందరికన్నా హెచ్చు వెల ఇచ్చి ఆ పంజరాన్ని కొనేశాడు. కొన్న తర్వాత తీరా పంజరం తలుపు తీసి చూస్తే అందులో ఉన్న పక్షి ఒక సాధారణమైన పిచ్చుకే. ఎంత దగా పడ్డానో అన్నాడు రాజకుమారుడు పిచ్చుకను చూస్తూనే. నువ్వేమీ దగా పడలేదు, నా వల్ల నీకాపాటి లాభం కలక్కపోదు అన్నది పిచ్చుక. ఓహో, నీకు మాటలు వచ్చునా అన్నాడు రాజకుమారుడు ఆశ్చర్యపోతూ. ఈ పంజరం అవతల పారేసి నన్ను నీ జేబులో పెట్టుకో అన్నది పిచ్చుక. రాజకుమారుడు పిచ్చుకను జేబులో పెట్టుకుని రాజభవనానికి వెళ్ళి రాజుతో, నేను మీ కుమార్తెను పెళ్లాడగోరి వచ్చాను అన్నాడు. దానికి రాజు, నా కుమార్తె ఏడేళ్లుగా ఎవరితోనూ మాట్లాడడం లేదు. కారణం ఏమిటో వైద్యులకు కూడా అంతుపట్టలేదు. అందుచేత ఆమె చేత మాట్లాడించిన వాడికే ఆమెనిచ్చి చేద్దామని నిశ్చయించాను. సాయంత్రం లోపల ఆమె చేత మాట్లాడించలేకపోతే రేపు నీ తల తీసేయిస్తాను. అందుచేత ఆలోచించుకో అన్నాడు. ఆమెను పెళ్లాడతామని బయలుదేరి వెళ్ళిన వారంతా ఎందుకు తిరిగి రాలేదో రాజకుమారుడికి అర్థమైంది. ఏమైనా అతను ఇంత దూరం వచ్చి వెనక్కు పోదలచలేదు. అతనికి ధైర్యం ఇస్తూ జేబులోని పిచ్చుక బెదరకు అని రహస్యంగా చెప్పింది. రాజకుమార్తె చేత మాట్లాడించగలనన్న ధైర్యం నాకుంది. నన్ను ఆమె ఉన్న చోటికి చేర్చండి అన్నాడు రాజకుమారుడు. అంతఃపురంలో రాజకుమార్తెకు విడిగా ఒక భాగం ఏర్పాటయింది. అక్కడ ఆమె అవసరాలు చూడడానికి ఒక ముసలి పరిచారిక కూడా ఉంటున్నది. రాజు రాజకుమారుణ్ణి రాజకుమార్తె వద్దకు తీసుకుపోయి సూర్యాస్తమయం లోపల మాట్లాడించలేకపోతే ఉదయం శిరశ్ఛేదం తప్పదు అని చెప్పి వెళ్ళిపోయాడు. రాజకుమార్తె కిటికీలో నుంచి బయటికి చూస్తూ ఉంది. రాజకుమారుడు ఆమెతో, రాజకుమార్తెకు కుశలమా అన్నాడు. ఆమె జవాబు చెప్పలేదు. సరికదా అతని కేసి చూడను కూడా లేదు. నన్ను ఏ గూట్లోనైనా పెట్టి ఆ గూటితో మాట్లాడు, గూటిని కథ చెప్పమని అడుగు, మిగతా పని నేను చేస్తాను. నేనేదన్నా అడిగితే తిక్కగా సమాధానం చెప్పు అని పిచ్చుక రాజకుమారుడితో రహస్యంగా చెప్పింది.
ఏం రాజకుమారి, నిన్నే అడిగాను కుశలమా అని, మాట మర్యాద కూడా తెలీదా నీకు అంటూ రాజకుమారుడు ఆమె పక్కగా వెళ్ళి పిచ్చుకను ఒక గూట్లో పెట్టేశాడు. రాజకుమారి, నువ్వు నాకు బదులు చెప్పకపోతే ఆ గూటితోనే మాట్లాడతాను, అదైనా పలుకుతుందేమో అన్నాడు రాజకుమారుడు. వెర్రివాడులాగున్నాడు, గూడు ఎక్కడైనా మాట్లాడుతుందా అనుకుంది రాజకుమార్తె. ఏం గూడు? రాజకుమార్తె మాట్లాడడం లేదు, నువ్వైనా నా మాటకు బదులు చెబుతావా అన్నాడు రాజకుమారుడు. తప్పక చెబుతాను. రాజకుమార్తె వెర్రిబాగులది, ఆమెనెందుకు పలకరిస్తావు? నీకు మాట్లాడాలని ఉంటే నాతో మాట్లాడు, నీ ఇష్టం వచ్చినంతసేపు కబుర్లు చెప్పుకుందాం అన్నది గూట్లో దాగి ఉన్న పిచ్చుక. రాజకుమార్తె అదిరిపడింది. ఆమెకు ఆగ్రహం కూడా వచ్చింది. నేను వెర్రిబాగులదాన్నేమీ కాదు అని గట్టిగా అరవాలనిపించింది. కాని ఆమె అతి కష్టం మీద తనను తాను నిగ్రహించుకుంది. రాజకుమారుడితో సమంగా గూడు కూడా మాట్లాడడం ఆమెకి ఏమాత్రమూ అర్థం కాలేదు. కాని వారి సంభాషణను ఆమె చాలా శ్రద్ధగా ఆలకిస్తోంది. కొంచెంసేపు అయ్యాక రాజకుమారుడు, గూడు, పొద్దూకటానికి ఇంకా చాలా వ్యవధి ఉంది, ఒక మంచి కథ చెప్పు అన్నాడు. పిచ్చుక ఇలా చెప్పసాగింది. ఒక గ్రామంలో ముగ్గురు అన్నదమ్ములుండేవారు. పెద్దవాడు వడ్రంగంలో నేర్పరి, రెండోవాడు బట్టలు నేయటంలో నేర్పరి, మూడోవాడికి ఏ విద్య రాదుగాని వాడికి దేవుడిలో అపారమైన విశ్వాసం. వాళ్ళు పట్టణంలో బతుకుదామని తమ ఊరు విడిచి బయలుదేరారు. వారు కొండల మధ్య ఉండగా చీకటి పడింది. ఆ రాత్రికి వాళ్ళు ఒక గుహలో గడపవలసి వచ్చింది. దుష్టమృగాలు రాకుండా గుహ వెలుపల మంట వేసి ఒక్కొక్క జాము ఒక్కొక్కరు మేలుకుని ఉండేటట్టు ఏర్పాటు చేసుకున్నారు. మొదట మేలుకోవటం పెద్దవాడి వంతు. వాడు ఊరికే కూర్చోలేక ఒక కొయ్యదుంగ తెచ్చి దాన్ని చెక్కి ఒక ఆడదాని బొమ్మ తయారు చేశాడు. ఆ తర్వాత మేలుకుని ఉండడం రెండోవాడి వంతు. వాడా బొమ్మకు బట్టలు తయారు చేసి తొడిగి మూడోవాణ్ణి లేపి తాను నిద్రపోయాడు. మూడోవాడు లేచి ఆ బొమ్మను చూసి మోహించి దానికి ప్రాణం పొయ్యమని దేవుణ్ణి ప్రార్థించాడు. వాడలా చాలాసేపు ప్రార్థించగా బొమ్మకు ప్రాణం వచ్చి కదిలింది. రాజకుమారా, ఇప్పుడు చెప్పు, ప్రాణం వచ్చిన ఆ బొమ్మను ఎవరు పెళ్లాడాలి? పిచ్చుక ఈ ప్రశ్న వేయగానే రాజకుమారుడు ఆలోచించినట్టు నటించి కొయ్య బొమ్మను తయారు చేసిన వడ్రంగి పెళ్లాడాలి అన్నాడు. రాజకుమారా, పొరపడ్డావు, దానికి బట్టలు తొడిగిన వాడి మాటేమిటి అన్నది పిచ్చుక. మీ ఇద్దరి తెలివి తెల్లారినట్టే ఉంది, ప్రాణం పోసిన మూడోవాడే పెళ్లాడాలి అన్నది రాజకుమార్తె గట్టిగా అరుస్తూ. మరుక్షణం ఆమె తన నోటి మీద చెయ్యి వేసి నొక్కుకుంది. కాని అందువల్ల లాభం లేకపోయింది. మా చిన్నరాణి మాట్లాడింది అంటూ ముసలిదాసిది పరుగున లోపలికి వచ్చింది. అదే సమయానికి రాజు కూడా వచ్చి రాజకుమారుడితో సూర్యాస్తమయం అయింది, అమ్మాయి చేత మాట్లాడించావా అన్నాడు. చిత్తం, మాట్లాడించాను అన్నాడు రాజకుమారుడు. అన్నీ వట్టిది, నేను మాట్లాడలేదు అన్నది రాజకుమార్తె. రాజు పగలబడి నవ్వాడు. ఆమె నోట మాట రాగా విని ఏడేళ్లయింది. అదీకాక రాజకుమార్తె మాట్లాడడం తాను చెవులారా విన్నానని ముసలి చెప్పింది. రాజు తన కుమార్తెను రాజకుమారుడికిచ్చి వైభవంగా పెళ్లి చేసేశాడు. అందరూ సుఖంగా ఉన్నారు. కథ సమాప్తం. కథ కంచికి, మనం ఇంటికి.